Welcome to S V N news. నా పేరు వనజ.
బీజేపీ అభ్యర్థిగా విజయం సాదించబోతున్న విష్ణుకుమార్ రాజు గెలిస్తే విశాఖ అభివృద్ధి భారతదేశ అభివృద్ధికి దిక్సూచిగా ఉంటుంది అని రమేష్ గారు svn news తో మాట్లాడారు.
ఏ పార్టీ గెలిస్తే నెరవేరుస్తుంది అని మీరు అభిప్రాయపడుతున్నారండి?
అసెంబ్లీ సెగ్మెంట్కి వచ్చేసరికి బీజేపీ అభ్యర్థిగా విజయం సాధించబోతున్న విష్ణుకుమార్ రాజు గెలిస్తే విశాఖ అభివృద్ధి భారతదేశ అభివృద్ధికి దిక్సూచిగా ఉంటుంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కానీ, విష్ణుకుమార్ రాజు గారి నాయకత్వంలో కానీ మన భారతదేశ అభివృద్ధికి, సర్వతోముఖాన్న అభివృద్ధికి విష్ణుకుమార్ రాజు గెలిపే ధ్యేయంగా ఆయన పనిచేస్తున్నారు. ప్రజలు కూడా ఆయన గెలుపుకు ఆకాంక్షిస్తున్నారు. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన దేశం ఎంత అభివృద్ధి చెందిందో, మనం ఎంత అభివృద్ధి చెందామో, అదేవిధంగా మన అభివృద్ధి చెంది ఉన్న విశాఖపట్నాన్ని కూడా ఈ విష్ణుకుమార్ రాజు గారు భారతదేశ అభివృద్ధితో సమానంగా విశాఖపట్నాన్ని తీసుకెళ్తారని ప్రజలందరూ గెలుపుకి సంసిద్ధులై ఉన్నారు. ఈ గెలుపుని భారతీయ జనతా పార్టీ గెలుపు, కూటమి గెలుపు, కూటమిలో ఉన్న సహచర పార్టీలు కూడాను తాలూకా అభివృద్ధి ధ్యేయంగా, విశాఖపట్నం అభివృద్ధి ధ్యేయంగా, భారతదేశ అభివృద్ధి ధ్యేయంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, విష్ణుకుమార్ గారి నాయక రాజు గారి నాయకత్వంలో ఈ భారతీయ జనతా పార్టీ అఖండ విజయంతో గెలుస్తుందని ప్రజలందరూ ఆల్రెడీ సంసిద్ధులై ఉన్నారు.
ఇప్పుడు ఈ ఉత్తర నియోజకవర్గంలో ముఖ్యమైన సమస్యలు ఏమైనా ఉన్నాయా? వాటి మీద మీ ఉద్దేశం?
సార్, ఇక్కడ తాగునీటి సమస్య ఒకటి ఉంది. ప్రజలు, పేద ప్రజలకి ఉపాధి ఒకటి సమస్య ఉంది. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఏర్పాటు చేస్తారనేసి ఈ స్కిల్ డెవలప్మెంట్ సమ్ సమస్యని ఈ నియోజకవర్గంలో ఒకటి కాదు రెండు ఏర్పాటు చేయాలని విష్ణుకుమార్ రాజు గారిని ప్రజలు కోరుకుంటున్నారు. అదేవిధంగా ఇది ఒక మరో ఢిల్లీ కావాలని కోరుకుంటున్నారు. గుజరాత్ మోడల్ని అభివృద్ధి చేయాలనేసి నరేంద్ర మోడీ గారు ఎలాగ అభివృద్ధి చేశారో ఈ విశాఖపట్నం కూడా మరో అహ్మదాబాద్ కావాలి, మరో సూరత్ కావాలి, మరో ఢిల్లీ కావాలని ప్రజలు కోరుకుంటున్నారు.
అధికార ప్రతిపక్షాలు వాళ్ళ మేనిఫెస్టోని రిలీజ్ చేశాయి. నిన్న వైఎస్ఆర్సీపీ కూడా వాళ్ళ మేనిఫెస్టోని రిలీజ్ చేసింది. దీని మీద మీ అభిప్రాయం?
సార్, ఆ మేనిఫెస్టో అనేది ఆల్రెడీ మన ఉమ్మడి మేనిఫెస్టోలో ఉంది. ఈ మేనిఫెస్టో ఆల్రెడీ మోడీ గారు ఈ మేనిఫెస్టోని పది సంవత్సరాల క్రితమే అమలు చేశారు. ఇప్పుడు ఆ మేనిఫెస్టో అనేది పాతబడింది. అది కొత్త మేనిఫెస్టో అంటే మనం అభివృద్ధి చెందిన దేశంగా, అభివృద్ధి చెందిన ఎకానమీగా తీర్చిదిద్దడమే ఫైవ్ ట్రిలియన్ నరేంద్ర మోడీ గారు చెప్పిన విధంగా, నిర్మలా సీతారామన్ గారు చెప్పిన విధంగా మన ఆశయంతో మన అభ్యర్థి విష్ణుకుమార్ రాజు గెలిపే ధ్యేయంగా పనిచేస్తున్న ప్రజలందరూ ఈ మేనిఫెస్టోని నమ్మరు సార్. యాక్చువల్లీ ఈ మేనిఫెస్టోకి ఆల్రెడీ మేనిఫెస్టోకి మించిన పది రెట్లు మేనిఫెస్టోని అభివృద్ధి చేసి భారతీయ జనతా పార్టీ చూపించింది.